సకల ఘనత మహిమ ప్రభావము సృష్టికర్త అయిన ఆ దేవునికే చెందిన గాక.
సకల ఘనత మహిమ ప్రభావము సృష్టికర్త అయిన ఆ దేవునికి చెందునుగాక.
ఈరోజు అంశము తొమ్మిదవ తొంభై తొమ్మిదవ ఆజ్ఞ.
ఆజ్ఞ.
తొంభై తొమ్మిదవ ఆజ్ఞ లూకా సువార్త ఇరవై నాలుగో అధ్యాయము ముప్పై ఆరు వచనంలో మనం గమనించినట్లయితే ఇంగ్లీష్లో పీస్ బీ విత్ you, తెలుగులో ఏమనుందమ్మా?
సమాధానమవునుగాక.
సమాధానం అవుదురుగాక. అంటే ఇక్కడ ఏముంది ఆజ్ఞ? పీస్ బీ విత్ you అంటే మనము కొండ మీద ప్రసంగంలో చూసినట్టయితే సమాధానపరచువారు ధన్యులు,
వారు దేవుణ్ణి చూసేదారు
నీ మొహం దే వారు దేవుని కుమారులు అనబడదురు అని ఉంటుంది అన్నమాట.
అనువారు.
హృదయశుద్ధి కలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అంటారు.
దేవుణ్ణి చూసేదారు.
అయితే ఇక్కడ మనము సమాధానం పీస్ బీ విత్ you అని ఎవరు చెప్తారు? ఇప్పుడు నేను ఒకరితో మనస్పర్ధ వచ్చింది, ఒకరితో గొడవ వచ్చింది, ఒకరితో వైరం ఏర్పడింది. అప్పుడు నేనేం చేయాలి? ఎవడో వచ్చి సమాధానపరుస్తాడు అని మనం వెయిట్ చేయకూడదు. దేవుని కుమారులుగా మన బాధ్యత ఏదంటే, మనం మన ప్రాబ్లం మంది కాదు, మన గురించి మనము ఏ విధంగా వాళ్ళతో గొడవలేదు, వాళ్ళ మనసులో మన అభివృద్ధి చూసి, మన చిరునవ్వు చూసి, మన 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 వస్తువులను చూసి, మన దేవుడిచ్చిన ఈ ఆశీర్వాదాన్ని చూసి వాళ్ళు కూలితో కూడా వాళ్ళు బాధపడుతుండొచ్చు. అప్పుడు కూడా మనం వెళ్ళి సమాధాన పడాలా. నిన్న నూరవ ఆజ్ఞ చెప్పినప్పుడు ఏమని చెప్పాను అక్కడ? మీరు గొప్పవాడు కావాలంటే మీరేం కావాలి? మీరు చిన్నవాడు కావాలి. అధిపతులు కావాలంటే మీరు సేవకులు కావాలన్నాడు. ఇప్పుడు నువ్వు అధిపతి కావాలనుకున్నప్పుడు నువ్వు వాళ్ళు వస్తారులే, నేను పెద్దోన్ని, నేనే వెయిట్ చేయాలా అని ఉండకూడదు. నువ్వు నేను తగ్గించుకొని నువ్వు వెళ్ళి వాళ్ళతో సమాధాన పడాలా, క్షమాపణ అడగాలి. అదే నా తప్పలేదు, నేను ఎందుకు క్షమాపణ అడగాలి అని అనుకుంటే మీ ఇద్దరి మధ్య సమాధానం లేనప్పుడే అప్పుడే ఈ మన ఇద్దరి మధ్య సమాధానం లేకుండా చేసింది ఎవరు? తప్పిపోయిన కుమారుల అధిపతి లూసిఫర్, సైతానుగాడు.
అవును.
వాళ్ళ సైన్యం అదే పని. ఎక్కడ ఇద్దరు ముగ్గురిని వాళ్ళని వేరు వేరు చేయాలి, ఎక్కడ ఇద్దరు ముగ్గురు వేరు చేసి అక్కడ దూరాలి అని వాడు కుయుక్తి. ఇప్పుడు ఎందుకంటే సైతానుకు యెషువా గారు వచ్చిన తర్వాత సైతాను యొక్క బలము తగ్గిపోయి ఒక్కడు దేవుని ఆత్మతో నింపబడి ఉంటే సైతాను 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 యొక్క దూతలను తరిమి తరిమి కొడుతున్నారు. ఏయ్ హో అంటే పరిపోతున్నాడు సైతాను. ఇప్పుడు వాని పరిస్థితి ఏంది? ఆ వాడు దూరాలంటే ఇప్పుడు మనిషికి మనిషికి మధ్యన వైరం ఏర్పరచాలా, మనిషికి మనిషికి మధ్యన దూరం ఏర్పరచాలా, మనిషికి మనిషికి మధ్యన కలహం ఏర్పరచాలా, మనిషికి మనిషికి ఏర్పర మధ్యలో ఒక ఒక బ్యారియర్ ఆనకట్ట కట్టాలా అనేది వాని తల్లి కొ తల్లి కొడుకుల మధ్య, తండ్రి కొడుకుల మధ్య, భార్యాభర్తల మధ్య, ఏ తాత మనమల మధ్య, ఆ పక్కింటోడు మన మధ్య, ఎదురింటోడు మన మధ్య, ఇలాగా అందరితోటి ఒక గ్రూపుగా ఫామ్ అయిపోయి ఈ గ్రూప్లో మేమే ఉంటాము, ఈ గ్రూపుకు నేనే గొప్ప, ఇట్లా అన్నీ ఏ విధంగా అసలు గొడవ రాకుండా, ఒకవేళ వాడు అబద్ధం చెప్పినా దాన్ని మనం సత్యముగా కరెక్ట్ చేసినా కానీ వాడికి బాధపడిపోతున్నాడు. ఇలాంటప్పుడు ఏం చేయాలంటే మనం పోయి వాళ్ళతో సమాధాన పడాలా. సమాధాన పడినప్పుడే ఏకత్వం వస్తుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురు చేరి, ఇప్పుడు ఒకరే దేవుని ఆత్మతో నింపబడితే ఈ ఇద్దరు ముగ్గురు దగ్గర సమస్య అవసరంలే. కానీ దేవుని ఆత్మతో నింపబడి ఉండడం అనేది అంత సామాన్యమైన విషయం కాదు. పూర్తిగా నింపబడి ఉంటే దేవుని దూతలు వచ్చి నీకు పరిచయం చేస్తారు. నేను దేవుని ఆత్మతో నింపబడినప్పుడు దేవుని దూ సైతాను తరిమి తరిమి కొట్టినాను, చనిపోయిన చనిపోతున్న వారిని కూడా నేను బ్రతికించుకోగలిగినాను. అది నా గొప్పతనం కాదు, నాదేం లేదు అసలు. నేను ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. సాఫ్ట్వేర్ చేసి చేసి నా కళ్ళు పోయి ఇప్పుడు అద్దాలు లేకుండా నేను సరిగ్గా చదవలేను కూడా. కూలింగ్ గ్లాస్ పెట్టుకుంటాను కానీ అవి కూడా పవర్ గ్లాసెస్ పెట్టుకుంటాను నేను. అయితే నేను ఎందుకు చెప్తానంటే ఇప్పుడు నేను ఒక్కనే సైతాను గారిని తొక్కేయగలను, తరిమేయగలను. లేదు మిడిమిడిగా ఉండగలుగుతాం మేము. మేము ఇంకా నాకు కృప కావాలి, కృప కలిగేను నాకు, కృప కలిగేను, కృప కలిగేను నాకు, ఆమెన్. శక్తి చేత కానే కాదు, బలము చేత కానే కాదు, దేవుని ఆత్మ చేతనే దేవుని రాజ్యము కట్టబడుతుంది, దేవుని రాజ్యము కట్టబడుతుంది.
కాదు కాదు, బలము చేత కానే కాదు, ఆత్మ రాజ్యం రాజ్యం కట్టబడుతున్నది.
బలపరచుము స్థిరపరచుము తానా నా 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 రా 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 రే లలలాలలా లలలాలలా దేవుని ఆత్మ
రాజ్యం
కట్టబడుతుంది, దేవుని రాజ్యము కట్టబడుతుంది.
రాజ్యం కట్టబడుతుంది.
అది కట్టబడదు, మనమే కట్టాలి దాన్ని. దేవుని రాజ్యము అంటే ఇప్పుడు దేవునికి సర్వాధికారము ఉండేది. నిన్న ఒక సైకాలజిస్ట్ కలిచాను. తనకు ఒక మా రోజమ్మ కాలేజ్కి ప్రిన్సిపల్, ఆయన సైకాలజిస్ట్. దేవుడే లేడు సైకాలజీలో, దేవుడు అనే పదమే లేదు. దేవుడు అనేది నీ భ్రమ, దేవుడు అనేది నీ మెదడులో ఉంటాడు అంతే. ఒక సైకాలజిస్ట్ అనేవాడు అవతల వాళ్ళు వినాల. మిగతా డాక్టర్లు ఏం చెప్తారంటే వినరు వాళ్ళు. ఏంది తలనొప్పి, ఏందమ్మా మందు రాసు మందు రాసు పో అంటారు. ఎంతమందిని చూస్తే అంత గొప్ప డాక్టర్ అని ఫీల్ అవుతారు. వాడు ఆ మందు ఈ మందు ఏదో ఒక మందు పనిచేస్తుంది.
మధ్యలో కిడ్నీలు పాడైతే ఆ మందులు తిని, లేకపోతే నీ ఆరోగ్యం పాడవుతుంది, నీ రెసిస్టెన్స్ పోతుంది, అన్నీ చెప్తాడు. ఇంత ఇంత కుప్పేస్తాడు, నెలకి ఇస్తాడు అనమాట. ఈ సైకాలజీ ఎంత అంటే మందుల ప్రభావం లేకుండా మాట్లాడుతూ చెప్తారు. కానీ వీళ్ళు చెప్పేది వాళ్ళు వినాలా? ఈయన వినక తలకే అసలు అతను తీసుకెళ్ళాను. తనకు ఏర్పడిన ఆ యొక్క ప్రాబ్లమ్స్ దేనివల్ల వచ్చాయి అని కనుక్కొని కౌన్సిలింగ్ ఇస్తాడని వెళ్తే, హే దేవుడు లేడు, పాడు లేడు, దేవుడు అంటే నీ భ్రమ, చూపించు దేవుడిని అంటే చూపిస్తే చచ్చిపోడా దేవుడు చూపిస్తే? అంతమంది మేము కూడా చచ్చిపోతాం కదా, భస్మం అయిపోయి దేవుని శక్తిని చూపించగలుగుతాం. కానీ అక్కడ సో అలా ఉన్నారు మూర్ఖులు, దానికి మనం ఏం చేయలేము. అయితే ఈరోజు ఆజ్ఞకు తొంభై తొమ్మిదవ ఆజ్ఞకు మళ్ళీ వస్తున్నాను. సమాధాన పడుడి. ఇక్కడ మీరు మీరు పోయి ఒకరితో గొడవ ఉన్నప్పుడు మీరు సమాధాన పడాలా. సమాధాన పడినప్పుడే మీరు సమాధాన పరిచినా దేవుని కుమారులు అవుతారు. మీరంతకు మీరు పోయి క్షమాపణకి సమాధాన పడినా కానీ మీరు దేవుని కుమారులు అవుతారు. ఇది సత్యం. సకల ఘనత మహిమ ప్రభావములు ఆ దేవునికే చెందుగాక.
ఆ దేవునికే చెందునుగాక.